దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీ ఆస్తిని అక్రమంగా ఎవరన్నా కాజేయాలని ప్రయత్నం చేస్తున్నారా? అన్యాయపు కేసు పెట్టి కోర్టు మెట్లకు మిమ్మల్ని ఈడ్చారా? కుటుంబంలో కలహాలు రేగి కోర్టు చుట్టూ తిరుగుతూ వేదన పడుతున్నావా? అన్యాయమే నీకు జరిగి దుఃఖంలో నిండి ఉన్నావా? ఓ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చూద్దాము లేఖన భాగము కీర్తనల పుస్తకము 9వ కీర్తన 3వ చరణం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాసి ఉన్నది. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు నా పక్షము నా వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు అని భక్తుడు దేవునిని గూర్చి తెలియచేస్తున్నాడు. ప్రియులారా, దావీదు భక్తుడు మాట్లాడుతున్న మాటలండి ఇవి. తన ప్రతివాదికిని శత్రువునికిని ఆయనకు మధ్య సర్వలోక న్యాయాధిపతే న్యాయవాదిగా ఉండి దావీదు గారి పక్షాన వ్యాజ్యము తీర్చి న్యాయం చేస్తున్నాడు అని సాక్ష్యమిస్తూ ఉన్నాడు. దేవుడే సర్వలోక న్యాయాధిపతి అండి, ఆయన న్యాయము తీర్చువాడండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, కోర్టుల చుట్టూ తిరిగి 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 అలసిపోయావా? నీ భార్య నీ మీద కేసు పెట్టిందా? నీ భర్తే నీ మీద కేసు పెట్టిందా? నీ అత్తమామలు కేసు పెట్టి ఉన్నారా? నీ బంధువులే నీ మీద కేసు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారా? ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ కేసులతో ఇబ్బంది పడుతూ మానసికంగా ఒత్తిడికి గురవుతున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పక్షమున వ్యాజ్యమాడి నీకు న్యాయం తీర్చబోతున్నాడు. నీ పక్షమున వ్యాజ్యమాడి ఆయన నీకు న్యాయం తీర్చబోతున్నాడని. ఆనాడు దావీదు పక్షమున వ్యాజ్యమాడి న్యాయము తీర్చినటువంటి దేవుడు, దావీదు తలను పైకెత్తినటువంటి దేవుడు, దావీదుని గెలిపించినటువంటి దేవుడు ఈనాడు నిన్ను గెలిపించబోతున్నాడు. అయితే నిందారహితంగా నువ్వు ఉండాలి. యథార్థవంతుడుగాను యథార్థవంతురాలుగాను నీవు ఉండాలి. ఏ పాపము నువ్వు చేయకుండా దేవునిని ఆశ్రయించి ఆయనపై విశ్వాసం ఉంచి ఆయనను నమ్ముకొని ఆయనను మాత్రమే నువ్వు అనుసరించినట్లయితే నీ వ్యాజ్యము ఆయన తీర్చబోతున్నాడు, నీకు న్యాయం జరిగించబోతున్నాడు, నీ బంధకాల నుంచి విడిపించి క్షేమాన్ని దయచేయబోతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఇప్పటి వరకు అనేక పాపాలు, అనేక లోపాలు, అనేక దోషాలు మీలో ఉండినట్లయితే ఈ దినమున ఆయన ఎదుట ఒప్పుకొనండి. పశ్చాత్తాప్తులవండి. ప్రభా, క్షమించండి, పాపులమైన మమ్మల్ని మన్నించండి, పరిశుద్ధపరచండి, నా ప్రార్థన అంగీకరించి నా ప్రతివాదికి నాకు న్యాయము తీర్చండి, నా వ్యాజ్యమును గెలిపించండి ప్రభు అని మీరు యథార్థ హృదయంతో ప్రార్థన చేయగలిగితే ఆయన మీకు సహాయం చేసి మీ పక్షాన వ్యాజ్యమాడి మీకు న్యాయం తీరుస్తాడు. ఆ సమస్య నుంచి విడిపించి సంతోషభరితులుగా మారుస్తాడు. ఇటు కృప ప్రతి సమస్యలో ఉన్న వారికి దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.